Hello everyone, welcome back to my channel. Natukodipulusu కోసం ఇలా నేను కుక్కర్ పెట్టుకొని కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటున్నాను. సో ఆయిల్ కూడా కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇందులో స్పైసెస్ వేసుకోండి, నేను ఏం వేసుకుంటలేను. ఈ ఫ్లవర్ ఒకటి స్మెల్ కోసం యూజ్ చేస్తున్నాను. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక సన్నగా తరుక్కున్న మీడియం సైజ్ 2 ఆనియన్స్ కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఒక 3-4 మిర్చీస్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. నాన్ వెజ్లో ఎక్కువగా మనము అల్లం పేస్ట్ అనేది యూజ్ చేస్తాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటేనే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది అండ్ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వేసుకుంటే ఆ కర్రీ టేస్ట్ అనేది అంత ఎక్కువగా రాదు, ఏదో మిస్ అయిన ఫీల్ ఉంటుంది మనకి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి, కలుపుతూ ఉండండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. హై ఫ్లేమ్లో పెడితే సైడ్స్కి అంతా మాడిపోతూ ఉంటాయి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో నేను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. నేను పొట్టు తీయకుండానే వాష్ చేసుకొని ఇట్లా గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. మీకు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఫ్రెష్ది అయితే మంచిది అని నా అభిప్రాయం. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యాక నేను ఇందులో కొంచెం పుదీనా వేసుకుంటున్నాను. ఆనియన్స్లో పుదీనా వేసుకుంటే చికెన్ అనేది నీసు వాసన రాదు, మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరు కర్రీ వండుతుంటేనే మంచి అరోమా వస్తుంది, ఇంట్లో అంత స్మెల్ నిండిపోతూ ఉంటుంది. ట్రై చేయండి ఆనియన్స్లో పుదీనా వేయడం. ఇదంతా వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక నేనైతే 1.5 kg తీసుకుంటున్నాను చికెన్ అనేది. ఈ చికెన్ అంతా నీట్గా వాష్ చేసుకొని ఈ ఆనియన్స్లో వేసుకోవాలి. నాటుకోడి చికెన్లో స్కిన్ వేసుకుంటారు, కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళు కూడా వేసుకుంటారు. మీరు అనుకోవచ్చు ఇవన్నీ చూసి ఇవన్నీ వేస్తారా, ఇవన్నీ తింటారా అని చెప్పేసి. ఇవన్నీ వేసుకుంటారండి. ఇవి వేస్తేనే కర్రీకి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చికెన్ వేసుకొని అంత బాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, ఎక్కువ పెడితే మాడిపోతుంది, వాటర్ అనేది రిలీజ్ అవ్వదు. ఇది బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనం మళ్ళీ ఒకసారి మూత తీసుకొని అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది ఇందులో రిలీజ్ అవుతుందండి. మీరు సాల్ట్ ఇట్లా ఏం యాడ్ చేయకండి, ఉట్టిగా ప్లెయిన్గానే అలానే ఫ్రై చేయండి. ముక్క అనేది ఒక 50% ఇందులోనే కుక్ అవ్వాలి. అంటే 50 అంటే 50 కాదు, 40% కుక్ అవుతుంది. ఇది మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి కుక్ అవ్వనియండి. మళ్ళీ మూత తీసుకొని కొంచెం ఎక్కువగానే పసుపు వేసుకోండి, నీసు వాసన రాకుండా ఉంటుంది. నేనైతే ఒక టేబుల్ స్పూన్స్ ఫుల్ వేసుకుంటున్నా, ఇంకొంచెం ఎక్కువనే పట్టింది నాకు, నేను క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నా కాబట్టి. టర్మరిక్ పౌడర్ ఎక్కువ తీసుకుంటే నీసు వాసన రాదండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ తీసాక వాటర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది, ముక్క అనేది కొంచెం ఉడికి ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక పెద్ద సైజు 2 టమాటాస్ కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఎందుకు అంటే ఈ టమాటా అనేది దీనికి టేస్ట్ వస్తుందండి టమాటాతోనే. మీరు ప్రతి దాంట్లో టమాటా వేస్తున్నారు, చికెన్లో వేస్తున్నారు, వేరే వెజ్ కర్రీస్లో వేస్తున్నారు అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ నాన్ వెజ్లో టమాటా వేస్తేనే బాగుంటుంది, మనకు గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, మంచిది. మనం పులుపు యాడ్ చేయం కాబట్టి కొంచెం పుల్లదనం కూడా వస్తుంది. ఇప్పుడు టమాటాలన్నీ వేసుకొని పైనుంచి సాల్ట్ చల్లుకోండి. ఎప్పుడైనా సరే మీరు టమాటాలు వేసుకున్నప్పుడే సాల్ట్ వేసుకోండి. ఇట్లా అయితే టమాటా కొంచెం కూడా లేకుండా మొత్తం కుక్ అయిపోతుందండి. కొన్నిట్లలో ఇట్లా టమాటా ఇట్లా అట్లనే మనం ఎట్లా కట్ చేసినామో అట్లనే ముక్కలన్నీ అట్లనే ఉంటాయి. అట్లా కాకుండా మీరు సాల్ట్ పైనుంచి స్ప్రెడ్ చేసుకుంటే ఇప్పుడు అలా చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అది వదిలేయాలి. వదిలేస్తే ఆ టమాటా అనేది చూడండి ఎట్లా కుక్ అయిపోయిందో. ఆ టమాటా మొత్తం ఇందులో మనం కలుపుతుంటేనే గుజ్జులాగా అయిపోతుందండి, స్మాష్ అయిపోతుందంతా. ఇదంతా మంచిగా కలిపేసుకొని ఇందులోకి మనం ఇంకొంచెం సాల్ట్ కావాలంటే సాల్ట్ యాడ్ చేసుకొని, లేకపోతే లేదు. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని నేను ఇందులోకి కారం వేసుకుంటున్నాను. కారం ఎంత అంటే మీరు ఎంత తింటే అంత వేసుకోండి. 10 స్పూన్లు తింటే 10 స్పూన్లు వేసుకోండి మీరు స్పైసీగా తింటే. నేనైతే 3 స్పూన్స్ ఫుల్ స్పూన్స్ వేసుకుంటున్నా పెద్ద స్పూన్తోని. నేను 10 స్పూన్స్ అన్నా అని చెప్పేసి మీరు నిజంగానే 10 స్పూన్స్ వేసుకొని నన్ను తిట్టుకోమాకండి. నేనైతే 3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నా. మేము కొంచెం ఎక్కువగానే తింటామండి, మీరు చూసి వేసుకోండి క్వాంటిటీని బట్టి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. దాన్ని అందులో ఏం యాడ్ చేయకండి, ఏం కలపకండి, వాటర్ ఇట్లా ఏం పోయకండి. జస్ట్ ఇట్లానే కలిపేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది బాగా ఉడుకుతుందండి. ముక్క అనేది కొంచెం కారం ఉప్పు అనేది మంచిగా పడుతుంది ముక్కకి. ఇప్పుడు మూత 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇది చూసుకోవాలి. అడుగు అంటకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, మళ్ళీ మాడుతుంది. మరి మీకు లో ఫ్లేమా మీడియం ఫ్లేమా అనేది చూసి పెట్టేసుకోండి. బాగా కలుపుకొని వేడి చేసుకున్న నీళ్ళు మాత్రమే పోసుకోవాలి. నేనైతే ఒక 2 గ్లాస్ ఫుల్ గ్లాస్ పెద్ద గ్లాస్తో పోసుకుంటున్నాను. నార్మల్ వాటర్ పోసారనుకోండి అది మళ్ళీ వేడెక్కి కుక్ అవ్వాలంటే ముక్క అనేది మళ్ళీ గట్టి పడుతుంది. నాటుకోడి కదా, గట్టిగా ఉంటుంది ముక్క. సో హాట్ వాటర్ మాత్రమే యూస్ చేయండి. పక్కన ఇంకో బర్నర్ ఉంటుంది కదా, దాని మీద హీట్ చేసుకొని ఇందులో పోసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ ఇది వాటర్ పోసుకున్నాక లిడ్ క్లోజ్ చేసేయండి. కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 3 విజిల్స్ వస్తే చాలు. ఇంకా మీరు ఇంకా మెత్తగా తినాలంటే ఇంకా 4 విజిల్స్ పెట్టుకోండి. మాకైతే 3 విజిల్స్ చాలు. అయినా కొంచెం గట్టిగానే ఉంది. ఇట్లా 3 విజిల్స్ అయిపోయాక కర్రీ ఇట్లా ఓపెన్ చేసుకొని ఎయిర్ అంతా పోనివ్వండి. నేను ఇందులో ఎయిర్ తీసి చూపించలేదు, నేను ఇలా ఓపెన్ చేశానని మీరు కూడా ఇలానే ఓపెన్ చేయకండి, బ్లాస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో పుదీనా వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువగానే పడుతుందండి పుదీనా అనేది, టేస్ట్ బాగా వస్తుంది. ఈ పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ వాటర్ ఉంటుంది చికెన్ కానీ ఆ సూప్ ఉంటుంది కదా, టేస్ట్ తాగాలనిపిస్తుందండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, నాకు కొంచెం తక్కువ పడ్డది, నేను వేసుకుంటున్నాను. 1.5 స్పూన్ కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక పెద్ద స్పూన్తో 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. గరం మసాలా ఎక్కువగా వేసుకోవాలండి, కొంచెం లవంగాలు ఎక్కువగా దట్టించి పట్టిన గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా వేసుకోండి. ఇది వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోనే కొంచెం గుప్పెడు అంటే గుప్పెడు కాదు, కొంచెం అంటే కొంచెం కాదు, కొంచెం ఎక్కువ కొత్తిమీర వేసుకొని ఫైనల్గా మీ దగ్గర కసూరి మేతి ఉంటే చేతిలో నలిపేసుకొని వేసేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు కనుక వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye.